కర్త ఆది పరాశక్తి ఆ యొక్క ముగ్గురిని త్రిమూర్తుల్ని సృష్టించిందే అనుకుంటే వాళ్ళే ఈ బ్రహ్మాండ మండలాన్ని మొత్తం చూసుకుంటే, అందుకే వాళ్ళే పాలిస్తున్నారు, వాళ్ళే సృష్టిస్తున్నారు, వాళ్ళే మేనేజ్ చేస్తున్నారు. వాళ్ళకి బ్యాక్ సైడ్ సపోర్ట్ ఆది పరాశక్తి అయ్యి ఉన్నది. తర్వాత ఇంకా మళ్ళీ డైరెక్ట్ సపోర్ట్గా కూడా అమ్మవార్లు వచ్చినారు వాళ్ళకి. మిగతా అక్కడి నుంచి ఇక్కడ వరకు అన్ని సమస్త జీవకోటులు అన్నారు. కామేశ్వరి అంటే శ్రీ మహారాజ్ఞి స్టార్టింగ్లోనే ఉంది కదా, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. సో అక్కడే తను కామించింది. కామించడం అంటే నేను అనుకోవాలి, సృష్టించాలనుకున్నప్పుడు ఇంతగా వచ్చింది అన్ని స్టెప్ బై స్టెప్. అందుకే అమ్మవార్లు ఉన్నారు, సత్యం పరమ సత్యము. కాకపోతే అది అన్ని కింద ఏది, ఇప్పుడు మనము పైకి వెళ్ళిపోయినాము, కింద లేదు, కింద వ్యర్థం అనుకోకూడదు. కింద లేకపోతే అసలు శక్తే లేకపోతే ఏమీ లేదు. నాలుగు వర్ణాలు ఉన్నాయి కదా, ఏం వర్ణాలు వేదంలో చెప్పబడి ఉన్నాయి? నాలుగు మనుషుల్లో నాలుగు వర్ణాలు చెప్పగలరా ఎవరైనా? బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు. ఈ నలుగురు మనుషులే. కాకపోతే అందులో జాబ్ చార్ట్ పనులు మాత్రమే వేరు. వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని, అమ్మవారు ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఇచ్చారు, ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పని పెట్టామనుకో, ఒక్కొక్కరు ఒక్కొక్క పని పెట్టుకుంటామా? మాస్టర్ చెప్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తారు ఎవరైనా అట్లా. అంతే, అందరూ అవసరమే, ఏ ఒక్కరు కూడా లేకపోతే చతురస్రం తయారవ్వాలంటే నాలుగు భుజాలు కావాల్సిందే అట్లా.